నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా ఎందుకోసం అంటే డాక్టర్ సుధాకర్ గారు, ఆయన గత పాలనలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో కరోనా టైంలో మాస్కులు లేవని అడిగినందుకు ఆయన్ని పిచ్చివాడిని చేసి వీధులమ్మట బట్టలు లేకుండా ర్యాలీగా ఊరేగించడం జరిగింది. ఆయన చేసిన తప్పేంటి? కరోనా మహమ్మారి టైంలో మాస్కులు లేవు, మేము వైద్యం చేయడానికే కాదు వచ్చే పేషెంట్లకు కూడా మాస్కులు లేవని ప్రశ్నించినందుకు ఆయన్ని పిచ్చివాడిని చేసి రోడ్లమ్మట తిప్పడం జరిగినది. ఏంటది అసలు ఆ నిరంకుశ పాలన ఏంటన్నాను. అప్పుడే ఆయన అడిగింది మాస్కులు. మాస్కుల గురించి పిచ్చివాడిని చేసి రోడ్ల మీద తిప్పడమే కాకుండా మెంటల్ గా ఆయన్ని మెంటల్ హాస్పిటల్లో చేసి జాయిన్ చేసి ఒక దళితుడిని ఈ విధంగా, అంటే మేము దళిత పక్షపాతి, జగన్మోహన్ రెడ్డి దళిత పక్షపాతి అని చెప్పేసి కబుర్లు చెప్తారు. ఎక్కడుంది దళిత పక్షపాతి? ఒక దళితుడినే కదా డాక్టర్, ఆయన కూడా దళితుడు అంటే వీధులంతా తిరిగేవాడు కూడా కదా. ఒక డాక్టర్, ఒక వైద్యం చేసే డాక్టర్ని పిచ్చివాడిని చేసి, ఒక దళిత డాక్టర్ని పిచ్చివాడిని చేసి మెంటల్ హాస్పిటల్ పాలు చేసి ఆయన్ని మెంటల్ గా టార్చర్ చేసి ఆ టార్చర్ భరించలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగినది. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితుల్ని ఏ విధంగా చిత్రహింసలు చేశారు, ఏ విధంగా వాళ్ళని భయభ్రాంతులుగా చేశారన్నది ఇదొక నిదర్శనం. అలాగే వీధి సుబ్రహ్మణ్యం ఒక డ్రైవర్, దళిత సోదరుడు, ఆ డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అప్పుడు కూడా అడిగే నాదుడే లేదు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది ఏదైతే మిమ్మల్ని ఎంత నిరంకుశ పాలనగా చేశారో అది మళ్ళీ మేము కేసు రీఓపెన్ చేసి మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు. ఆ మాట ప్రకారంగానే ఈ రోజు సుధాకర్ గారు వాళ్ళ అబ్బాయికి డిప్యూటీ తహసీల్దార్ గారుగా ఉద్యోగం వేయటం, ప్రమోషన్ తో ఒకటి ఉద్యోగం ఇవ్వటమే కాకుండా అలాగే వీధి సుబ్రహ్మణ్యం గారు కేసును కూడా రీఓపెన్ చేసి ఆయనకి న్యాయం చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందన్నది ఇదొక నిదర్శనం. దళితులకి ఎప్పుడూ ముందుండి ఆయన ముందుండి సేవలు అందించి ముందుండి వాళ్ళకి న్యాయం చేసే ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దళితుల్ని ఏ విధంగా వాళ్ళకి మంచి అభివృద్ధి కల్పించాలని, మంచి ఉద్యోగాలు ఇప్పించాలని ఏ విధంగా అనుకుంటున్నారన్నది కూడా ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో రామచంద్రపురంలో మన మంత్రివర్యులు సుభాష్ గారు కూడా దళితులని ఏ విధంగా ఆదుకుంటున్నారు, వాళ్ళకి ఏ విధంగా తీసుకోవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరు ఓన్లీ ఆ జగన్మోహన్ రెడ్డి కాదు, ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులే కాదు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీలు అంటే వాళ్ళకి చులకన భావం. ఎందుకంటే ఆ రోజే మాట్లాడుతుంది, మేమే ఎస్టీ ఎస్టీలు కాదు, మీరు అంత దూరంగా ఉండి మాట్లాడడానికి అంటారు. అంటే ఎస్టీ ఎస్టీలు అయితేనే దూరంగా ఉండి మాట్లాడాలా? ముందుకు మొన్న రీసెంట్ గానే చూసుకుందాం, వాళ్ళ ప్రభుత్వం ఏ విధంగా దళితుల్ని తీరకుస్మానం చేశారన్నది మొన్న రీసెంట్ గా జగన్ గారు పుట్టినరోజు చేశారు. ఆ రోజే కేక్ కట్ చేసింది. కేక్ కట్ చేసి ఒక దళిత మహిళకి నోట్లో పెట్టడానికి కూడా, అంటే కేక్ ద్వారా కూడా ఆమె కంటేసుకుంటుందా ఏంటి? ఆ నోట్లో కూడా పెట్టిందా లేదో కూడా చూడలేదు, కేక్ కింద పడిపోయింది. అక్కడ ఉన్న దళిత సోదరులు ఇదే వీళ్ళు చేసే నిరంకుశ పాలనని వెంటనే వెళ్ళిపోవడం కూడా జరిగింది. అదే విధంగా మొన్న ఒక రోజు మహిళ, అది ఇదే రోజు ఆ కేక్ కటింగ్ రోజునే కాదు, ఒక మీటింగ్ లో చూశారు, క్లిప్పింగ్లు అందరూ చూశారు, సోదరులు అందరూ చూశారు, ఇక్కడ నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఒక ఎస్టీ మహిళలు ఫోటో కోసం అని వస్తే ఆవిడేదో పెద్ద హీరోయిన్ కదా అన్నట్టుగా ఫోటో కోసం వస్తే వాళ్ళంత దూరంలో ఉండమని సైగ చేసి వాళ్ళకి ఫోటోలు ఇస్తుందా? ఆమె ఎవరు ఓట్లు వేసుకుని గెలిచింది? ఎస్టీ ఎస్టీలు ఓట్లతో గెలవలేదా ఆమె? ఓన్లీ ఆమె క్యాస్ట్ వాళ్ళే ఓట్లు వేసారా? ఎస్టీ ఎస్టీ అంటే అంత చులకనగా భావంగా ఉన్నది అది వైఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకి, నాయకులకి అయితే ప్రజా ప్రతినిధులకి అందరికీ కూడా ఎస్టీ ఎస్టీలు అంటే అంత సులభ ఉంది. అది జగన్మోహన్ రెడ్డికే లేదు ఎస్టీ ఎస్టీల మీద, ఇంకా వాళ్ళు తోగలేని ఈ నాయకులకి ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీ ఎస్టీలనే కాదు, బడుగు బలహీన వర్గాలు అందరినీ కూడా ముందు నడిపించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా వాళ్ళకు ఉన్నత ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా వాళ్ళని ఉన్నత స్థితిలో చూడాలన్నదే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి అభిమతం. అదే విధంగా ఈ నియోజకవర్గంలో మన సుభాష్ గారు కూడా అదే విధంగా కంకణం కట్టుకుని వాళ్ళకి ఎప్పుడూ అండగా తోడు నీడగా ఉంటారని నేను తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.